అందరికీ నమస్కారం. నేను మీ తిరుమల శ్రీని. ఈనాటి నా సంకీర్తన ధనుర్మాసంలో మహిళామణులందరికీ రోల్ మోడల్ అయిన గోదాదేవి నడిచిన మార్గంలో మనం కూడా నడుద్దాం. ఆమె ఎలా అయితే శ్రీరంగణ్ణి ప్రసన్నం చేసుకుందో అలాగే ఆ శ్రీరంగనాథుని స్తోత్రం చేసి ఆయన శరణాగతి పొందుదాం, పరంపదం చేరుకుందాం. గోదా మార్గము తెలియండి, ఆ మార్గములో నడవండి, సాధు మార్గమది వినరండి, వాదము మాని చనరండి. గోదా మార్గము తెలియండి, ఆ మార్గములో నడవండి, సాధు మార్గమది వినరండి, వాదము మాని చనరండి. ఆదిదేవుడు హరి అచ్యుతుడు, అతనిని శరణము వేడండి. ఆదిదేవుడు హరి అచ్యుతుడు, అతనిని శరణము వేడండి. వాదమేల శ్రీహరిని సేవించి అనంత సుఖములు పొందండి. ఆదిదేవుడు హరి అచ్యుతుడు, అతనిని శరణము వేడండి. వాదమేల శ్రీహరిని సేవించి అనంత సుఖములు పొందండి. గోదా మార్గము తెలియండి, ఆ మార్గములో నడవండి, సాధు మార్గమది వినరండి, వాదము మాని చనరండి. ముగోదా పాడిన 30 పాటలు అనునిత్యము సేవించండి. ఏది ఏమైనా ఏదెటులైనను భవసాగరమును తరించండి. గోదా పాడిన 30 పాటలు అనునిత్యము సేవించండి. ఏది ఏమైనా ఏదెటులైనను భవసాగరమును తరించండి. గోదా మార్గము తెలియండి, ఆ మార్గములో నడువండి, సాధు మార్గమది వినరండి, వాదము మాని చనరండి. రంగని శరణని వేడండి, పొంగుచును కాపాడునండి. రంగని శరణని వేడండి, పొంగుచును కాపాడునండి. అంగరంగ వైభవమలరగ పరమపదమును చేర్చునండి. అంగరంగ వైభవమలరగ పరమపదమును చేర్చునండి. రంగని శరణని వేడండి, పొంగుచును కాపాడునండి. అంగరంగ వైభవమలరగ పరమపదమును చేర్చునండి. గోదా మార్గము తెలియండి, ఆ మార్గములో నడువండి. సాధు మార్గమది వినరండి, వాదము మాని చనరండి. సాధు మార్గమది వినరండి, వాదము మాని చనరండి. వాదము మాని చనరండి, వాదము మాని చనరండి. ఆండాళ్ దివ్య తిరువడిగలే శరణం. రచన డాక్టర్ శ్రీమాన్ అంగలూరి శ్రీరంగాచార్యులు గారు.